ఎలాంటి చిన్న కేసుల్లో కూడా ఈ మధ్యకాలంలో మ్యాజిస్ట్రేట్లు తక్షణం రిమాండ్ విధిస్తున్నారు. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డికి 14 రోజులు రిమాండ్ విధించేశారు. అలాగే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళకి చాలామందిని చూసాం. పోసాని కృష్ణమురళి బూతులు తిట్టాడు, అతనికి రిమాండ్ విధించాడు. రిమాండ్ విధించడంలో కొంత గందరగోళం ఉంది. కేవలం సోషల్ మీడియాలో చిన్న పోస్టులు పెట్టిన వాళ్ళని తీసుకెళ్ళినప్పుడు కూడా వాడు పారిపోయేవాడు కాదు. వాడికి 41A నోటీసులు ఇచ్చేసి వాడిని విచారించమని పోలీసులు విచారించమని అడగొచ్చు. ఎందుకంటే వాడు చేసింది పెద్ద దొంగతనం, పెద్ద మర్డరేం కాదు, అందులో రికవర్ చేయాల్సిన అంశాలు ఏమీ లేవు. వాడు సామాజికంగా ఒక అసహనాన్ని ప్రదర్శించాడు. అలా ప్రదర్శించడం కరెక్టా కాదా, వాడు ప్రదర్శించడం వల్ల సోషల్గా ఏమన్నా సమస్యలు ఎదురనియా, అవన్నీ తర్వాత విచారించవచ్చు. వాటి వల్ల ఎవరు ఎఫెక్ట్ అయ్యారనేది తీవ్రంగా ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి ఏం లేదు. కానీ అలాంటి వాళ్ళకు కూడా ఈ మధ్యకాలంలో రిమాండ్ విధించడం, రిమాండ్ వెంటనే పంపించేయడం జరుగుతుంది. ఎక్కడ వస్తుంది ఈ లోపం? ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డిని తీసుకెళ్తే వెంటనే వెంకటగిరి కోర్టులో మేజిస్ట్రేట్ రిమాండ్ విధించాడు. అంతకుముందు పోసాని కృష్ణమురళి సోషల్ మీడియాలో బూతులు తిట్టాడని చెప్పి తీసుకెళ్తే రిమాండ్ వేశారు. సోషల్ మీడియాలో ఎంతోమంది చిన్న చిన్న కార్యకర్తలకు వెంట వెంటనే రిమాండ్లు ఇచ్చారు. హైకోర్టు అనేక సార్లు అసలు ఏమి వెనక ముందు చూడకుండా పోలీసులు రాసిన ఆ రిమాండ్ రిపోర్ట్లు చూసి అర్జెంటుగా వాళ్ళు రిమాండ్ పంపించడం ఏంటి, ఇదంతా పోలీసుల మీద ఎన్నోసార్లు ఆగ్రహం చెందింది. కానీ పోలీసుల మీద ఏం చర్య తీసుకోవాలి, కానీ ఆగడం లేదు. గతంలో ఇప్పుడు మంత్రిగా ఉన్న మాజీ మంత్రి నారాయణ గారు, ఆ రోజుల్లో మాజీ మంత్రి నారాయణ గారిని అరెస్ట్ చేసి చిత్తూరు కోర్టులో తీసుకెళ్ళినప్పుడు రాత్రి 3 గంటల వరకు వాదనలు జరిగాయి. అండ్ ఆయన బెయిల్ వచ్చింది. అలాగే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి అనేక మందికి మ్యాజిస్ట్రేట్లు 41A నోటీసులు ఇచ్చి విచారించండి అని చెప్పి బెయిల్ ఇచ్చేశారు. ఇలా ఎన్నో సందర్భాల్లో గతంలో ఈ చిన్న చిన్న పెట్టి కేసులు కానీ, సోషల్ మీడియాలో పోస్టుల కేసులు కానీ రిమాండ్ విధించిన సందర్భాలు లేవు. ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు జస్ట్ మనం రాజు కేసిరెడ్డికి సంబంధించిన కేసు చూసాం. ఆయన అడిగిన ప్రశ్నలు, ఆయన్ని సిట్ అడిగిన ప్రశ్నలన్నీ కూడా ఏమాత్రం విలువ లేనివిగా ఉన్నాయి. నీకు జగన్మోహన్ రెడ్డి పెడితే చెప్తే చేశావా, దీనికి నీకేంటి సంబంధం అని అతను క్వశ్చన్ చేశారు. నాకేం సంబంధం లేదని ఆయన చెప్పాడు. ఆ క్వశ్చన్స్ అన్నింటిలో కూడా ఏ ఆధారాలు లేవు. కానీ వీళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేశారు. జగన్మోహన్ రెడ్డి చెప్తేనే ఇదంతా చేశాను, ఇదంతా మేము మాకు సంబంధం ఉందని వీళ్ళు తయారు చేశారు. దాని మీద ఆయన సంతకం పెట్టలేదు. అంటే పోలీసులు బెదిరిస్తున్నారు, కానీ ఆయన సంతకం పెట్టలేదు. మ్యాజిస్ట్రేట్ అడిగాడు, దీని మీద ఏం సంతకం లేదు కదా, ఈ రిపోర్ట్ని ఎలా తీసుకుంటాను, ఇంత అవకతవకలుగా ఉంది ఈ రిపోర్ట్ అని ఆయన అసహనం చెందాడు. అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ పోలీసుల మీద ఆగ్రహం చెందాడు. శ్రీనివాస్ గారికే మ్యాజిస్ట్రేట్ చూపించాడు, చూడండి ఎలాంటి రిమాండ్ రిపోర్ట్తో నా దగ్గరికి వచ్చారని. పోలీసులు అవకతవకలతో కూడి అనవసరమైన ఆరోపణలన్నీ అందులో చేర్చి రిమాండ్ రిపోర్ట్ రాసి తీసుకెళ్తే దాన్ని పరిష్కరించడం ఇబ్బందికరంగా మారి వెంటనే రిమాండ్ రిపోర్ట్ ఇస్తున్నారా మేజిస్ట్రేటు?
లేదా లాయర్లు సరిగా అవతల పక్క లాయర్లు సరిగా దాన్ని డీల్ చేయలేకపోతున్నారా ఏమో తెలియదు. కానీ మొత్తం మీద ఒక ప్రతి చిన్న కేసు విషయంలో కూడా తక్షణం 14 రోజులు రిమాండ్ అని రాస్తున్నారు. ఇది కొంచెం ఆలోచించదగ్గ విషయం.